Fact number 1.
Armadillos అనే ఈ జంతువు శరీరం పైన ఒక హార్డ్ షెల్ ఉంటుంది. ఈ షెల్ ఎంత పవర్ఫుల్ అంటే మీరు దీని శరీరం పైన గన్తో షూట్ చేసినా కూడా ఆ బుల్లెట్ బౌన్స్ అయ్యి మీకే తగులుతుంది.
Fact number 2.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ షార్క్ పేరు హ్యామర్ హెడ్ షార్క్. ఈ షార్క్ యొక్క కళ్ళు 360 డిగ్రీస్ చూడగలవు.
Fact number 3.
తేనెటీగలు మౌంట్ ఎవరెస్ట్ కంటే ఎంతో ఎత్తు ఎగరగలవు.
Fact number 4.
మొట్టమొదటి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ను సక్సెస్ఫుల్గా 1954వ సంవత్సరంలో డాక్టర్ జోసెఫ్ ముర్రే గారు చేశారు.
Fact number 5.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏనుగు పేరు ఆఫ్రికన్ సవన్నా ఎలిఫెంట్. ఇదే ఈ భూమి మీద అతిపెద్ద ఏనుగు. దీని బరువు సుమారు 6350 కేజీలు.
Fact number 6.
మొట్టమొదటి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ను డాక్టర్ క్రిస్టియన్ బార్నార్డ్ గారు 1967లో సౌత్ ఆఫ్రికాలోని కేప్ టౌన్లో చేశారు.
Fact number 7.
ఈ విశ్వం అంటే యూనివర్స్ సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల పురాతనమైనదిగా అంచనా వేయబడింది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.